దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. నిన్నటి దినముతో మనం 18 ప్రార్థనలు దేవుని దగ్గర నుంచి ఎలా జయం పొందుకోవాలో మనం తెలుసుకున్నాం. అలా ప్రార్థనలు చేసి దేవుని యందు ఎలా విజయాన్ని సాధించారో బైబిల్లో ఉన్న భక్తులు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాం. అయితే ఈ దినము నుంచి దేవుని వాక్యము మరి మార్చబడి ఉంది కనుక ఇప్పుడు ఈరోజు చెప్పబడుతున్న వాక్యం ఏంటంటే కృప. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని కృప గురించి వ్రాయబడి ఉంది. నూతన నిబంధనలో కృప ఇంకా విస్తరణ ఎక్కువగా కృప గురించి వ్రాయబడి ఉంది. కృప వెంబడి కృప. అసలు ఈ కృప దేవుని యొద్ద నుంచి భూమి మీదకి ఈ కృపను ఎవరు తీసుకొచ్చారు? ఇదే మన వాక్యం యొక్క సారాంశం. అందరమీ కూడా కృపలో వర్ధిల్లుతూ ఉన్నాం. ఆయన ప్రతి ఒక్కరి మీద కృపను చూపుతున్నాడు. ఆయన ఆ కృప అనే దాన్ని భూమి మీదకి ఎవరు తీసుకొచ్చారు? బైబిల్లో కొంతమంది భక్తులు కొన్ని విషయాలను భూమి మీదకి తీసుకొచ్చినప్పుడు, వారు భూమి మీద జరిగించినప్పుడు దేవుడు వారిని దీవించి ఆమెనని వారు చేసిన కార్యాలను ఈనాటికి కూడా అవి వర్ధిల్లుతూ ఉన్నాయి. ఎందుకంటే ముసుగు, స్త్రీ ముసుగు వేసుకోవాలి అన్నది రిబ్కా తీసుకొచ్చింది. అంతకు ముందు వరకు బైబిల్ గ్రంథంలో ముసుగు ఫలానా స్త్రీ వేసుకుందని లేదు. ఇస్సాకును చూసిన వెంటనే ఆమె ముసుగు వేసుకోవటం ప్రారంభించింది. అది ఈనాటికి కూడా ముసుగు అనేది స్త్రీకి శిరస్సుపై తలపై ముసుగు ఉండాలి అని వాక్యంలో పౌలు గారు ఇంకా అనేక మంది ఆయా విధాల బోధిస్తూ సంఘాల్లో నేటికి కూడా మాటలు చెప్తున్నారు. కొంతమంది వేసుకోనక్కర్లేదు అని చెప్తా ఉన్నారు, అది వేరే విషయం. అలాగే దశమ భాగం ఎవరు తీసుకొచ్చారు భూమి మీదకి అంటే ఆ యొక్క అబ్రహాము గారు మెల్కీసెదెకు క్రమము చొప్పున రొట్టెయు ద్రాక్షారసం తీసుకొని దశమ భాగం ఇచ్చినట్లుగా మన ఆది కాండంలో చూస్తాం. కొంతకాలం అది ఆగిన తర్వాత మళ్ళా దాన్ని యాకోబు మరలా దేవుని దగ్గర మొక్కుకున్నట్టుగా మనం చూస్తాం. ఇలాగా అనేక విషయాలు భూమి మీద దేవుని కార్యాలను ప్రారంభించిన వ్యక్తులు ఉన్నారు. మరి బలి అర్పణ ఎవరు తీసుకొచ్చారు అంటే హేబేలు తీసుకొచ్చారు. నిజంగా వాక్యాన్ని మనం ధ్యానించాలి. హేబేలు యొక్క రక్తమట భూమిలోంచి ఆ రక్తం యొక్క స్వరము మొరపెడతా ఉంది. బలిని దేవునికి ఇచ్చిన వంటి వాడు హేబేలు. అంటే ఆ బలిని ప్రేయర్గా ఆ యొక్క ఏబేలు యొక్క స్వరము భూమిలోంచి రక్తం యొక్క స్వరం మొరపెడుతుంది. నేటి దినాల్లో ప్రార్థనగా దాన్ని మనం అనుభవించుకొని చెప్తా ఉన్నాం. ఇలాగా భక్తులు చేసిన విషయాలను దేవుడు ఆ విషయాలు ఎంతో మంచిగా ఆయన దృష్టికి తోచించి దాన్ని ఆమేన్ అన్నాడు. ఇప్పుడు కృపని భూమి మీదకి ఎవరు తీసుకొచ్చారు చూద్దాం. దేవుని వాక్యంలో ఆది కాండం 6వ అధ్యాయము ఇక్కడ ఆ 7వ వచనం నుంచి చూస్తాం. చాలా మాటలు ఉన్నాయి. 7వ వచనం నుంచి, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది చున్నానెను. అయితే నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడాయెను. హల్లెలూయా. అంతకుముందు మీరు చదవండి, ఆదికాండం 5 అధ్యాయాల్లో కృప గురించి వ్రాయబడి ఉండదు. ప్రపంచ దేశం అంతా కూడా ఒక దగ్గరే ఉంది అప్పటికి. ఇంకా భూమి విభజింపబడ్డము కానీ, లేకపోతే ఆ యొక్క తారుమారు, భాష తారుమారు అవటం కానీ, ప్రపంచ దేశాలు ఏర్పాటు అవడం కానీ లేదు. ప్రపంచ దేశం అంతా కూడా ఒక్క దగ్గరే, ఒకే దగ్గర ఉన్నారు, ఒకే జనమయ్యి. అలా ఉంటున్న ఆ జనం అంతా కూడా నరుని ఆలోచన అంతా కూడా బాల్యం నుండి ఊహ అంతా చెడ్డది. వారు చెడ్డగా వెళ్ళిపోతూ భూమి అంతా కూడా చెడిపోయిందంట. 6వ అధ్యాయం మొదటి నుంచి చదవండి, వాక్యంలో మాటలే, నా సొంత మాటలే కాదు ఇవి. అప్పుడు దేవుడు నరులను చేసినందుకు సంతాపమునుంది, నరులతో పాటు భూమి మీద ఉన్న పశు పక్షాదులు, జంతువులు, పురుగులు అన్నిటినీ నేను తుడిచివేస్తానని అనుకున్నప్పుడు నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడాయి ఉండెను. హల్లెలూయా. ప్రపంచ దేశం అంతా కూడా ఒక దగ్గరే ఉండి అందరూ తినుచు త్రాగుచు సుఖిస్తూ వారికి నచ్చినట్లుగా జీవిస్తూ ఉంటే నోవాహు దేవునితో నడిచి వారు చేసిన పాపాన్నంతటిని కూడా విసర్జించి ఒంటరిగా దైవ చిత్తాన్ని తను నెరవేరుస్తూ తన కుమారులకు ఆ చిత్తాన్ని నేర్పించి దేవుని దృష్టికి యోగ్యకరంగా భార్యని, కుమారులను, కోడల్ని, తన కుటుంబాన్ని అంతటినీ కూడా దేవుని వైపు త్రిప్పాడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. అయ్యో అందరూ అలాగే నేటి దినాల్లో మనం చూడండి, ఒక సంఘంలో ఒకటి పెట్టారనుకోండి, వారు చేశారు మేం చేస్తాం. ఇప్పుడు నేటి దినాల్లో ఒక దగ్గర నేను ఒకటి చూశాను, హైందువులైన వంటి వారు వారి వివాహాలు చేస్తున్నప్పుడు నేటి దినాల్లో హల్దీ అనేది ఒకటి వచ్చి వారు వారి పెళ్ళిళ్ళలో జరిగిస్తూ ఉన్నారు. ఒక క్రైస్తవ వివాహంలో చూశాను నేను, వారు పసుపు రంగు బట్టలు వేసుకొని హల్దీ ఫంక్షన్ అనేది చేస్తున్నారు. కానీ వీరేం చేశారంటే వైట్ బట్టలు వేసుకొని వీరు కూడా హల్దీ అనే దాన్ని చేశారు, జల్లుడితో స్నానం చేయించటం.
అంటే వాళ్ళు ఆ రీతిగా చేశారు, మేము ఈ రీతిగా చేశామని వీళ్ళు అలా చేస్తే, మరొక సంఘం ఏం చేసిందంటే వాళ్ళు చేశారు కదా ఆ సంఘస్థులు, మేము కూడా చేస్తామని వీళ్ళు కూడా బయలుదేరారు. అంటే ఒకరు ఒకటి అన్య కార్యక్రమాన్ని ఒకరు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చేశారు కదా నేను చేస్తానని అలా అందరూ ఒకరిని చూసి ఒకరు ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంది నేటి దినాల్లో క్రైస్తవ్యం. ఏ ఒక్కరిని దూషించడం కానీ విమర్శించడం కానీ చేయటం లేదు. జరుగుతున్న యథార్థతను నేను చూస్తున్న దాన్నే చెప్తా ఉన్నాను. కానీ ప్రపంచ దేశ జనులందరూ కూడా స్త్రీలు పురుషులు వారికి నచ్చినట్లుగా విచ్చల విడితో దేవుని భయం లేకుండా తిరుగుతూ ఉన్నప్పుడు నోవాహు ఒక్కడు ఒంటరిగా ఉండి దేవునితో సావాసం చేస్తూ దేవుని దృష్టికి అట కృప పొందినవాడయ్యాడట. హల్లెలూయా. అప్పుడు నోవాహు దేవుని యొక్క కృపను భూమి మీదకి తీసుకొచ్చారు పరలోకం నుంచి. అప్పుడు నోవాహును బట్టి కుటుంబం అంతా కూడా రక్షణలోనికి వచ్చింది. ఆ కుటుంబం రక్షింపబడ్డం కొరకు మిగతా అందరినీ కూడా రక్షించడానికి దేవుడు పక్షపాతి కాదు. ఎవరైనా ఆఖరి సమయంలో ఒప్పుకొని వస్తారేమో అని 120 సంవత్సరాలు పట్టిందట నోవాహు ఓడను తయారు చేయటానికి. నోవాహు ఓడను తయారు చేస్తున్నప్పుడు ఆ ఓడ సామాన్లన్నీ కూడా తీసుకొచ్చి తయారు చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ప్రజలందరూ ఏమన్నారు? నోవాహు పిచ్చివాడు, నోవాహు వెర్రివాడు, నోవాహుకు బుద్ధి లేదు, ఏంటి వర్షం రావడం ఏంటి? ఆ సమయంలో వర్షం అనేది లేదు, మంచైనను లేదు, భూమి నుంచి ఆవిరి లేచి భూమంతటినీ కూడా తడిపేది. అలాంటి సమయంలో లేని వర్షం వస్తుంది అని నోవాహు చెబుతూ ఓడను తయారు చేస్తూ ఉంటే చూసిన వారందరూ పిచ్చివాడు, వెర్రివాడు, మతి చెలించి నడుస్తూ ఉన్నాడు. ఓడను తయారు చేయటానికి సహాయం చేయటానికి వచ్చిన వారు కూడా నోవాహు మాటలను వినిపించుకోలేదు. ఓడను తయారు చేశారు, వెళ్ళిపోయారు. ఆ మాటలను వారు పట్టించుకోలేదు. 120 సంవత్సరాలు పట్టిందట అతడు ఓడను తయారు చేయటానికి. అంటే ఆ ఓడను తయారు చేస్తున్నప్పుడు కొడుకులు ఉన్నారు, కొడుకులు కూడా తయారు చేస్తున్నారు, అన్ని సామాన్లు అందిస్తున్నారు, తండ్రిని వెంబడిస్తూ ఉన్నారు. కొడుకులతో పాటు కోడళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. మరి కోడళ్ళు యొక్క తల్లిదండ్రులు అక్కడే ఉన్నారు కదా, వాళ్ళు కుమార్తెలను దెబ్బలాడి ఉంటారు కదా, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, మీ మాకేదో పిచ్చి పట్టింది, మీకు ఆ పిచ్చి పట్టిందా అని మన భాషలో, అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న భాషలో వారు మాట్లాడి ఉంటారు కదా. అయితే నోవాహు ఏదైనా చెప్పాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అతను దేవుని కృప పొందాడు, దేవుని చిత్తాన్నే జరిగించేవాడు. తన మాటల్లో అసత్యం ఉండదు. బైబిల్లో రాయబడలేదు, మనం వాక్యాన్ని ధ్యానిస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. అతని మాటను నమ్మి వాళ్ళు కూడా, తన భార్య వారు కూడా సహాయం చేశారు.
సహాయం చేసినప్పుడు ఆ యొక్క ఓడలోకి అందరూ రండి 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 అని పిలిస్తే ఎవరు కూడా రావటం లేదు. ఈ పిచ్చివాడు వెర్రివాడి మాటలు ఎవరు వింటారు అని ఎవరు కూడా రాలేదు. ప్రపంచ దేశం అంతా కూడా ఒకవైపు ఉంది, నోవాహు ఒక్కడు ఒకవైపు ఉన్నాడు. హల్లెలూయా. ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా అలా లోకం వైపు చూస్తూ ఉన్నావా? లోకం యొక్క ఆ యొక్క పోకడ వైపు చూస్తూ ఉన్నావా? అలా వద్దు. మనం నోవాహును మాదిరికరంగా తీసుకోవాలి. నోవాహు వారందరినీ జయించాడు, పాపాన్ని జయించాడు నోవాహు. వారి వైపు వెళ్ళిపోలేదు. వాళ్ళు చేస్తున్నారు, నేను ఒక్కడనే ఒంటరిగా ఉంటే ఏం ప్రయోజనం అని అనుకోలేదు నోవాహు. అందుకే కృప పొందినవాడు దేవుని కనుదృష్టి కంట. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. మరి ఆకాశము ఆయన సింహాసనం, ఆయన కూర్చున్న కుర్చీ అయితే, భూమి ఆయన పాదం పెట్టుకున్న పీఠం అయితే, ఆయన కన్నులు ఎంత పెద్దవిగా ఉంటాయి, ఆ కన్నులలోంచి వచ్చిన దృష్టి ఎంత తేటగా కనబడుతుంది. ఆ దృష్టిలో నోవాహు నిందారహితుడై దేవుని కృప పొందినవాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని దృష్టి కట కృప పొందినవాడై ఉన్నాడట. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియచేశారు. కరోనా టైంలో మరి అందరం ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోతే అప్పుడు సంఘానికి వాక్యాన్ని వాయిస్ మెసేజ్ ద్వారా పంపించేదాన్ని ఒక్కొక్కరికి. అప్పుడు వాక్యం చదువుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తెలియచేశారు, భూమి మీదకి కృపను తీసుకొచ్చింది నోవాహు అని. హల్లెలూయా. అంటే దేవుని కృపను ఎంత గొప్ప విషయం. ఈనాటికి ఆ కృపను యేసుక్రీస్తు వారు కూడా అనుగ్రహించి ఆ కృపలో మనం అందరం కూడా వర్ధిల్లుతూ ఉన్నాం. కృప గురించి ధ్యానిస్తే నూతన నిబంధనలు అనేకమైన విషయాలు ఉన్నాయి. అయితే మన అంశం ఏంటంటే భూమి మీదకి ఎవరు ఈ కృపను తీసుకొచ్చారు అంటే అంత ఆ దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. ఆ దేశ ప్రపంచ దేశం అంతా ఒక దగ్గరే ఉంది. ఆ ప్రజల యొక్క పనులు, వారు చేస్తున్న క్రియలు నోవాహు పట్టించుకోకుండా అతని ధ్యేయం ఒకటే, భూమి మీద దేవుడు బయలుపరిచారు వర్షం వస్తుందని. రండి, 40 దినాలు 40 రాత్రులు 40 పగలు వర్షం కురుస్తుంది, నేను ఓడలు తయారు చేస్తున్నాను, రండి ఓడలోనికి రండి అని ఎలుగెత్తి ప్రజలందరినీ పిలవటం, కేకలు వేయటం అతని పని. కానీ ఎవ్వరు కూడా ఆ మాటలను పట్టించుకోలేదు. నేటి దినాల్లో కూడా యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో రాబోతున్నారని సంఘాలు సేవకులు చెబుతా ఉన్నారు. ఆయన రాబోతా ఉన్నారు, అందరూ రండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి అంటే ప్రజలు ఏమి కూడా పట్టించుకోవటం లేదు. వారు పట్టించుకోలేదు సరికదా, మారు మనసు పొందిన వ్యక్తులు కూడా వెనకడుగు లోకం తట్టు చూస్తూ లోక ఆచారాలు, లోక పద్ధతుల వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక్కడనే నా ఇంట్లో ఉన్నాను, నేను ఒక్కరిదాన్నే నా ఇంట్లో ఉన్నాను, నా వాళ్ళందరూ కూడా ఆయా రీతుల్లో ఉన్నారు, కనుక నేను ఒక్కరిదాన్ని ఏం సాధించగలను అనుకుంటున్నావా? నోవాహు ఒక్కడే దైవ చిత్తాన్ని నెరవేర్చాడు, సువార్తను ప్రకటించాడు, కుటుంబాన్నంతటినీ కూడా రక్షణలోనికి నడిపించాడు. నోవాహుతో పాటు జతలు జతలుగా దేవుడు పశుపక్షాదులు పురుగులను పంపించారు. కనుక దేవుని యందు నీ విశ్వాసం ఉంచి, నువ్వు విశ్వాసంలో దృఢంగా ఉండి, నా ప్రభువు నాతో ఉన్నాడు, నేనేదైనా చేయగలను అన్న శక్తి నువ్వు కలిగి, అటువంటి పౌరుషం కలిగి దేవునిలో ఆధ్యాత్మిక పౌరుషంతో నువ్వు వెళ్ళినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బట్టి, నీవు చేసిన మంచి క్రియలను బట్టి అనేక మందిని జతలు జతలుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మలను యొద్దకు నడిపించి పరలోకంలో దేవుని కనుదృష్టిలో నీవు పడినప్పుడు నీకు యోగ్యకరమైన దీవెన ఆయన దయచేసి నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఆయన ఎంచుతారు. కనుక నేను ఒంటరిని, ఒక్కరిదాన్ని, ఒక్కవాడిని, నేను ఏమీ చేయలేనని నువ్వు అనుకోవద్దు. దైవ చిత్తం కొరకు నిలబడు, దేవుని చిత్తం నెరవేర్చడం కొరకు నువ్వు నడువు ముందుకి. యేసయ్య నీకు తన కృపను తోడుగా ఇస్తారు. నోవాహు తెలుసా దేవుని కృప నా మీదకి వస్తుందని? నోవాహు అనుకున్నాడా దేవుని కనుదృష్టి నా మీద ఉంటుందని? కాదు కాదు, నేను దేవుని దృష్టికి నేను యోగ్యకరంగా జీవించాలి, ఈ ప్రపంచ దేశాలతో నాకు పని లేదు, నేను ప్రత్యేకత, నా ప్రత్యేకతను నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టనని అనుకున్నాడు. తన ప్రత్యేకతను విడిచిపెట్టలేదు, దేవుని కృపలో వర్ధిల్లాడు. హల్లెలూయా. నీవు కూడా అలా చేసినప్పుడు, దేవుని కృప నీపైకి దిగి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్ముడు నిన్ను ఆవరించినప్పుడు మీలో ఒంటరైన వారు 1000 మంది అగుదురు. దేవుని లేఖనం సెలవిస్తాము. 1000 మందిని వెనక నీ ముందు ఉండి నడుస్తూ ఉంటారు. అటువంటి శక్తి సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ఒంటరిగా ఉన్న నీవు, నువ్వు లోకాన్ని, నీ వాళ్ళని, ఎవరు లోక రీతిగా ఉన్న వారిని ఎవరిని నువ్వు చూడద్దు. యేసయ్యను చూడు, దేవుని దృష్టికి యోగ్యకరంగా జీవించు. ఆ యోగ్యత నీ మీదకి వచ్చి దేవుడు నిన్ను యోగ్యుడిగా యోగ్యురాలుగా ఎంచి నీకు ఇంకా తన పనిని అప్పగిస్తాడు. దేవుని దృష్టికి నోవాహు కృప పొందినవాడే అయ్యాడు కనుక ఆ పశుపక్షాదులు వస్తున్న మనుషులు ఆ సమయంలో ఎవరు వచ్చినా, ఆ మాట నమ్మి ఎవరు వచ్చినా ఆ వారు సురక్షితంగా ఉంటారు. ఆ యొక్క తుఫాన్లో కొట్టుకుపోరు, ఆ జలప్రళయంలో కొట్టుకుపోరని నోవాహును బట్టి వారందరినీ రక్షించడానికి నోవాహుకు దేవుడు పని అప్పగించాడు, ఓడను తయారు చేయమని. దేవుడు అప్పగించిన పనిని మహాభాగ్యముగాను, మహా సంతోషకరముగాను, మహా ఆనందముగాను ఎన్నుకున్నాడు. ఎన్నో నిందలు వచ్చాయి. పిచ్చోడు అన్నాడు, వెర్రోడు అన్నారు, మతి భ్రమించింది అన్నారు, తింగరోడు అన్నాడు. ఎవరు ఎన్నన్నా నోవాహు పట్టుకోలేదు, పట్టించుకోలేదు. తన గురి, తన గమ్యము, దేవుడు తనకు అప్పగించిన పనిని బాధ్యతతో చేయటం, దాంట్లో తన ఇంటి వారందరినీ కూడా నడిపించటం. అయితే దురదృష్టకరము, అతడు ఎంతమందికి ప్రకటించాడో వారందరూ ఎవరు కూడా రాలేదు. అయితే కుటుంబం అతని మాట నమ్మింది, కుటుంబం రక్షింపబడింది. కుటుంబం ద్వారా ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న మనుషులందరూ కూడా ఉద్భవించారు. ఒక్క నోవాహు ద్వారా మరల ఈ ప్రపంచమంతా కూడా ఉద్భవించింది. ఎంత గొప్ప కార్యం ఇది! దేవుని కనుదృష్టిలో కృప పొందిన నోవాహును బట్టే ఈరోజు నీవు నేను జన్మించాము, భూమి మీద సంచారము చేస్తూ ఉన్నాం. కనుక ఒక్క వ్యక్తి ద్వారా అద్భుతాలు చేసిన దేవుడు, నువ్వు ఒక్కడివి ఒక్కదానివని నువ్వు అనుకోకు, నువ్వు నిలబడు. యేసయ్య నీకు తోడుగా ఉండి దేవుడు అన్ని విషయాల్లో నిన్ను దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి దేవా. నిజమే తండ్రి, నోవాహు మీ దృష్టికి కృప పొందిన వాడై ఉన్నాడు ప్రభా. అటువంటి కృప నాయన నోవాహు వలె మేము ప్రత్యేకంగా జీవించి మీ కృపలో వర్ధిల్లేలాగున అనేకులకి స్ఫూర్తిగాను ప్రభు నాయన, అనేక నీ కార్యాలు భవిష్యత్తు కాలంలో నువ్వు చేయబోయిన కార్యాలకి మూల వ్యక్తులుగా ప్రభా మేము నిలిచినట్టుకు మాకు మీ కృప సహాయం దయచేయండి. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేసి వాక్యం ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.